మహారాజా, మా పూర్వీకులు మీ పూర్వీకుల దగ్గర నుంచి కొంత ధనాన్ని అప్పుగా తీసుకున్నారు. అంతే, నేనిక్కడికి ఆ అప్పు తీర్చేద్దామనొచ్చాను.
కానీ దేవి, ఈ విషయం గురించి మాకు మా స్వర్గీయ నాన్నగారు ఏమీ చెప్పలేదే.
మహారాజా, మంచి పని చేసి మర్చిపోవడం తుల్వ వంశానికి పరంపరగా మారిపోయింది. ఇక అదే విధంగా మా వంశానికి కూడా ఒక పరంపర ఉంది. మేము ఎప్పుడూ ఒకరి ఉపకారాన్ని మర్చిపోలేము.
క్షమించండి దేవి చిత్రాంగద, కానీ ఈ విషయంలో మాకు ఏమీ గుర్తులేదు. అందుకే మేము తమరి ఈ కానుకల్ని స్వీకరించలేము.
అయ్యో మహారాజా, మహారాజా, సుందరి దేవి దేవి అత్యంత స్పష్టంగా చెప్పింది వీళ్ల వంశానికి ఒక పరంపర ఉందని, వీళ్ళు ఎప్పుడూ ఒకరి ఉపకారాన్ని మర్చిపోరు అని. చాలా గొప్ప పని మహారాజా. నా అభిప్రాయమైతే మీరు తన పూర్వీకులను గౌరవించడం మంచిది, అలాగే ఈ ధనాన్ని స్వీకరించడం మంచిది.
ప్రణామాలు.
ప్రణామాలు. నేను మీకు తెలుసా? మీకు తెలీదు నేనెవరంటే విజయనగర రాజ్యానికి రాజగురువు తాతాచార్యను.
ఆ స్త్రీని అలా గుడ్లప్పగించి ఎందుకు చూస్తున్నావు? నువ్వు కూడా తన సౌందర్యానికి మైమర్చిపోతున్నావా?
నోరు మూసుకో బంధు. నాకేమనిపిస్తుందంటే నేను ఈ స్త్రీని ఇంతకు ముందు ఎక్కడో చూశానని.
నువ్వు ఇలాంటి స్త్రీని కలలోనే చూసుంటావు, ఎందుకంటే ఇంత రూపవతి స్త్రీలు చూడ్డానికి కలలోనే కనిపిస్తారు.
బంధు, నా మీద దయ చూపించి ఇక పడుకో.
మహారాజా, కేవలం ఇంతే కాదు, ఈ రాజదర్బారు బయట రెండు ఎడ్ల బండ్ల నిండా బంగారం కూడా ఉంది.
ఏమిటి?
ఆ సంపద మొత్తం కూడా కేవలం మీకోసమే.
ఈ గురుదేవులకి ఏమైంది?
అరే, ఈ గురువర్యులకేమైంది?
గురుదేవులకి ఏమైంది?
అయ్యో అయ్యో గురువుగారు,
అయ్యో, ఈ గురువులకు బానే ఉన్నారు కదా?
అయ్యో, ఆయన బానే ఉన్నారా?
ఆయన బానే ఉన్నారా?
ఏమైంది ఆయనకి?
ఏమైంది అసలు గురుదేవులకి ఏమైంది? అయ్యో,
మహారాజా, తను
పండిత రామకృష్ణ, ఏమైంది?
ఇవి
పండిత రామకృష్ణ, ఏమైంది?
మహారాజా, అది రెండు ఎడ్ల బండ్ల నిండా నింపిన బంగారం. ఇది వినగానే రామకృష్ణ పండితుల వారి మతిపోయింది.
మీకు మతిపోయినట్టుగా గురువుగారు.
మీకు మతిపోయినట్టుగా గురువుగారు.
నోర్ముయన్రా మూర్ఖులారా.
ఇది నా భ్రమ లేక భ్రమే అయ్యుంటుందిలే. వాస్తవంలో అలా జరగడం సాధ్యం కాదుగా.
పండిత రామకృష్ణ,
అది క్షమించండి మహారాజా, కానీ నా అభిప్రాయం అయితే మీరు ఈ ధనాన్ని స్వీకరించడం మంచిది కాదు మహారాజా.
రామకృష్ణ పండితుడా, రాజ కుటుంబాల్లో కుటుంబ మర్యాదను కాపాడడం అన్నింటికంటే ముఖ్యమవుతుంది. కానీ ఇది మీకెలా అర్థమవుతుంది? ఏ మీరేమో ఆ తెనాలి గ్రామ నివాసి. ఈ జ్ఞానం మీకెక్కడి నుంచి వస్తుంది? కుటుంబ మర్యాదను ఎలా కాపాడుకోవాలో కేవలం అది కేవలం రాజపురోహితుడికే తెలుస్తుంది. అందుకే మీరు నోరు మూసుకునుండండి. నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, మీరు మీ సలహాను మడతబెట్టి మీ దగ్గరే పెట్టుకోండి, భవిష్యత్తులో పనికొస్తుంది.
కానీ గురువర్య,
పండిత రామకృష్ణ,
చూడండి మహారాజా, అసలు ఏం జరుగుంటుందంటే, ఏ సమయంలోనో మీ పూర్వీకులు సమస్తపూర్ రాజ్యానికి సహాయం చేసి వాళ్లకు ఉపకారం చేసుంటారు. ఇక ఎంతవరకు దేవి చిత్రాంగద ఈ రుణాన్ని తీర్చుకోలేదో అంతవరకు తన పూర్వీకులకు శాంతి లభించదు. మహారాజా, ఇది ఎలాంటి రుణం అంటే దాన్ని తీర్చడం కేవలం సమస్తపూర్ బాధ్యతే కాదు, నిజానికి ధర్మం కూడా. ఇక ఈ పనికి అవరోధాన్ని కలిగించడం మహాపాపం.
ఒకవేళ అలాంటిదేమైనా జరుగుంటే మా నాన్నగారు తప్పకుండా మాకు చెప్పేవారని మాకు పూర్తిగా నమ్మకం ఉంది. రాజ్యపు ఖాతా పుస్తకాల్లో కూడా ఈ రుణం గురించి ఎటువంటి వివరణ లేదు. ఒకవేళ అలా జరగకుంటే ఈ దేవి ఖచ్చితంగా ధనమెందుకు తిరిగి ఇవ్వడానికి వచ్చింది? ఒకవేళ దేవి ఏదైనా భ్రమపడలేదు కదా? మేము దేవిని హెచ్చరించాల్సి ఉంటుంది.
కానీ మరీ ఇంత ఎక్కువ ధనాన్ని వదులుకోవడం మంచిదేనా? ఈ ధనాన్ని ఉపయోగించి ఇతిహాసంలో మా పేరుని గొప్ప రాజుల్లో అంకితం చేసుకోవచ్చు. మేము ఇలాంటి అవకాశాన్ని వదులుకోకూడదు.
ఈ కారణంతోనే మహారాజా మీకు నాదొక సలహా. మీరు ఈ ధనాన్ని స్వీకరించడమే మంచిది.
అలాగే, తప్పకుండా గురువర్య. ఈ ధనాన్ని మేము స్వీకరిస్తున్నాము. ధన్యవాదాలు దేవి చిత్రాంగద.
మహారాజా, మీరు నా విజ్ఞప్తిని మన్నించి నన్ను కృతార్థురాల్ని చేశారు. నేను మీకు ధన్యవాదాలు చెప్తున్నాను.
దేవి చిత్రాంగద, సమస్తపూర్ నుంచి మీరు ఈ ధనం తిరిగి ఇవ్వడానికి స్వయంగా వచ్చారు. అంటే తమరికి ఎవరైనా అన్నయ్య లేదా ఎవరైనా భర్త?
మహారాజా, నాకు అన్నయ్యలెవరూ లేరు. అలాగే నేను వివాహితురాల్ని కాను. నేను విశాల సమస్తపూర్ రాజ్యానికి ఒక్కగానొక్క వారసురాల్ని. నేను ఇప్పటికీ అవివాహితనే.
అవునా?
అంటే దీని అర్థం చిత్రాంగద ఎవరినైతే వివాహం చేసుకుంటుందో తాను సమస్తపుర రాజ్యానికి స్వామి అవుతాడు. అవును.
దేవి చిత్రాంగద, మేము ఒకటి అడుగుతున్నాము. ఏ కారణముందని మీరు ఇంతవరకు వివాహం ఎందుకు చేసుకోలేదు?
మహారాజా, నా నోట్లో ఉన్నది మీ నోట్లోంచి వచ్చింది.
మహారాజా, నేను ఎలాంటి వ్యక్తితో వివాహ బంధంలో ముడిపడాలనుకుంటున్నానంటే తను మా రాజ్యాన్ని చూసుకోవడంతో పాటుగానే మా అంతులేని సంపద బాధ్యతను కూడా చూసుకోవాలి.
అలాగా?
అలాంటి యోగ్యుడైన పురుషుడు నాకింతవరకు లభించలేదు.
ఒకవేళ మీకు అలాంటి యోగ్యుడైన పురుషుడు లభిస్తేనో?
నేను తనను ఆలస్యం చెయ్యకుండా వివాహం చేసుకుంటాను.
అవునా?
ఇక మిమ్మల్ని చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే ఒకవేళ నా కోరిక నెరవేరిందేమోనని. గురువర్య, ఆ యోగ్యుడైన పురుషుడు మీరే.
నేనా?
అవును మీరే.
నేనా?
అవును మీరే.
నేనా?
గురువుగారు లేవండి, స్పృహలోకి రండి గురువుగారు.
గురుగారు, నేనా నేనా ఏమన్నారు మీరు?
గురువుగారు. ఏం జరిగింది?
గురువర్యా,
నేను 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 ఈ శుభకార్యంలో మీకు సహాయం చేస్తాను సుందరి దేవి.
గురువర్యులు చెప్పింది నిజమే దేవి. నేను కూడా ఈ శుభకార్యంలో మీకు తప్పకుండా సహాయం చేస్తాను.
అలా అయితే నేను విజయనగరంలోనే ఉండి నా యోగ్యుడైన వరుడి కోసం ఎదురు చూస్తాను.
యోగ్యుడైన వరుడు తమ కళ్ళెదురుగానే ఉన్నాడు కదా.
అదిగో గురువుగారు మళ్ళీ జారిపోయారు.
ఇది బాల్య దశకున్న అలవాటు.
అలాగే అలాగే మహామంత్రి గారు, మహామంత్రి గారు,
చెప్పండి చెప్పండి మహారాజా.
దేవి చిత్రాంగదకు విజయనగర రాజ్యంలో ఉండటానికి ఏర్పాట్లు చేయించండి. మన ప్రత్యేక అతిథి గృహంలో.
తమరి ఆజ్ఞ మహారాజా, తప్పకుండా.
ధన్యవాదాలు మహారాజా. నన్ను విజయనగర పర్యటనకు ఎవరు తీసుకెళ్తారు?
నేను తీసుకెళ్తాను, నేను తీసుకెళ్తాను. మిమ్మల్ని విజయనగర పర్యటనకు నేను తీసుకెళ్తాను. నేను తీసుకెళ్తాను, నేను తీసుకెళ్తాను, నేను నేను తీసుకెళ్తాను, నేను తీసుకెళ్తాను, మిమ్మల్ని
నేను తీసుకెళ్తాను, నేను తీసుకెళ్తాను, మిమ్మల్ని విజయనగర పర్యటనకు నేను తీసుకెళ్తాను.
ఈ పని నేను చేస్తాను. నేను విజయనగరంలో నాకున్న దివ్య శక్తితో ఎలాంటి ఎలాంటి రమణీయ ప్రదేశాల్ని వెతికి పెట్టానంటే వాటి గురించి ఎవ్వరికీ ఎలాంటి సమాచారం లేదు. మిమ్మల్ని నేను తీసుకువెళ్తాను. వెళ్దామా?
కానీ మహారాజు దగ్గర అనుమతి తీసుకోవడం కూడా అవసరం కదా.
నిజం చెప్పారు, నిజం చెప్పారు మహారాజా. ఒకవేళ మీరు అనుమతిస్తే.
అనుమతిస్తున్నాను గురువర్య.
ధన్యవాదాలు, ధన్యవాదాలు మహారాజా. రండి.
గురువర్య, ఈ నవయువకులిద్దరూ ఎవరు?
చెప్పండి దేవి. అన్నింటికంటే ముందు వీళ్ళు నవయువకులు కాదు, వీళ్ళు పెద్ద మూర్ఖులు, తెలివిలేని ప్రాణులు. నేను వీళ్లను నా సకల ప్రయత్నాలతో మనుషులుగా చేయటానికి ప్రయత్నాలు చేస్తున్నాను.
అవునా?
పరిహాసం పరిహాసం చేస్తున్నారు గురుగారు. మీరు మీ శిష్యులతో పరిహాసాలు ఎందుకు ఆడతారు?
నర్మి నర్మి. దేవి ఈ మూర్ఖులకు పిడికిడి నిండా బంగారు నాణేలిస్తోంది. ఇక నాకు ఎన్ని నాణేలు ప్రసాదిస్తుందో. చెప్పండి చెప్పండి, దేవికి ధన్యవాదాలు చెప్పండి. ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
మా ధన్యవాదాలు స్వీకరించండి దేవి చిత్రాంగద గారు.
వెళ్ళండి పిల్లలు, మీరెళ్ళి నేను మీకు ఏ పాఠం అప్పగించానో దాన్ని బట్టి పట్టండి.
అది సరే గురువు గారు, ఇప్పుడు మీరే చెప్పండి, మేము భవనానికి వెళ్ళి ఏ పాఠాన్ని బట్టి పట్టాలి?
అసలు ఈ రోజు వరకు మీరు మాకు ఎలాంటి పాఠం చెప్పనే లేదు గురుగారు. ఇక మేమే బట్టి పట్టాలి. అలాగే అలాగే.
గురువర్య, ఏమైంది?
ఏం లేదేం లేదు, చీమ పారిపోయింది. రండి రండి, వెళ్దాం. రండి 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 రండి. దేవి చిత్రాంగద, మీ చరణ కమలాలతో ఈ రథాన్ని పావనం చేయండి. ఒక్క క్షణం, ఒక్క క్షణం. ఏం పర్వాలేదు, నేను అటువైపు వస్తాను. అరే, మీరు అక్కడ కూర్చున్నారు, నేను ఇక్కడ కూర్చోవాలనుకున్నాను. మీరు ఇక్కడ కూర్చున్నారు కదా, నేను అక్కడ కూర్చుంటాను. అరే చూడండి, ఇది ఈ రథం ఉంది కదా, దీని మీద ఇద్దరు వ్యక్తులే ప్రయాణం చేయగలరు. ఒకరు దేవిగారు, రెండు నేను. ఒకవేళ నాకు ముందే తెలుసుంటే మీరు కూడా వస్తారని నేను పెద్ద రథాన్ని తెప్పించేవాణ్ణి.
కేవలం ఒక్కసారి నాకు దేవి చిత్రాంగదతో వివాహం జరిగిందంటే నేను కూర్చున్న చోటే దేవిగారి మొత్తం సంపదకు అలాగే సమస్తపూర్ రాజ్యానికి స్వామినైపోతాను.
స్వామి.
స్వామ, మీరు నా మనసులో మాటలు విన్నారా?
స్వామి నారాయణ.
చెప్పండి మహారాణి గారు.
మీరిద్దరూ వెళ్ళి అతిథి గృహంలో విశ్రాంతి తీసుకోండి. నేనిక్కడ గురువర్యుల దగ్గర సురక్షితంగా ఉన్నాను.
మీ ఆజ్ఞ మహారాణి గారు.
స్వామి నారాయణ ఈ సేవకుల పేర్లు. నేను అకారణంగా భయపడ్డాను.
గురువర్య,
రథాన్ని నగరం వైపు తీసుకెళ్ళు.
మహారాజా, నేను విశాల సమస్తపూర్ రాజ్యానికి ఒక్కగానొక్క వారసురాల్ని. నేనిప్పటికీ అవివాహితనే.
అంటే దాని అర్థం దేవి చిత్రాంగద ఎవరినైతే వివాహం చేసుకుంటుందో తన సమస్తపుర రాజ్యానికి స్వామి అయిపోతాడు. మహారాజుకి జయము. పండిత రామకృష్ణ గారు మీతో మాట్లాడడానికి అనుమతి కోరుతున్నారు. అలాగే మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు పండిత రామకృష్ణ.
మహారాజా, నేను మీతో ఒక విజ్ఞప్తి చేసుకోవాలనుకుంటున్నాను.
ఎలాంటి విజ్ఞప్తి?
మహారాజా, మిమ్మల్ని విజ్ఞప్తి చేసుకుంటున్నాను, మీరు దయచేసి దేవి చిత్రాంగద ధనాన్ని నిరాకరించండి.
ఎందుకు?
ఎందుకంటే నాకేదో అనర్థం జరుగుతోందనిపిస్తుంది మహారాజా. తమరి ప్రత్యేక సలహాదారుడు అలాగే అష్టదిగ్గజుడైన నేను.
పండిత రామకృష్ణ, మేము చూస్తున్నాము ఉజ్జయిని రాజ్యం నుంచి తిరిగి వచ్చిన తరువాత మీరు ఏదో ఒక విషయం గురించి ఆందోళన పడ్డం మొదలుపెట్టారు. మాకు తెలిసి ఇది ప్రయాణ అలసట కావచ్చు. మీరు మేమిచ్చే సలహా వినండి. అలాగే సెలవు తీసుకొని కొన్ని రోజుల పాటు విశ్రాంతి తీసుకోండి.
కాదు మహారాజా, అదేం లేదు, నేను పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నాను. నేను చెప్తున్నది కేవలం ఒకటే, ధనాన్ని స్వీకరించడానికి ముందు మీరు కనీసం ఒక్కసారి మన గూఢచారుల సహాయంతో దేవి చిత్రాంగద వాస్తవం గురించి విచారణ చేయించండి. తర్వాత మనకు తెలిసిపోతుంది తను ఏం చెప్తుందో, అందులో అందులో ఎంత నిజముందో. ఆ తర్వాత ధనాన్ని స్వీకరించడంలో కూడా ఎలాంటి హాని ఉండదు కదా.
పండిత రామకృష్ణ, మాకేమనిపిస్తుందంటే మీరు అకారణంగానే దేవి చిత్రాంగద మీద అనుమానపడుతున్నారని. మీరు చూడలేదా ఈరోజు దర్బారులో ఏం జరిగిందో? దర్బారు సభ్యులంతా దేవి చిత్రాంగదకు మోహితులైపోయారు. ఇక నిజం చెప్పాలంటే సౌందర్యంతో పరిపూర్ణమైనటువంటి అలాంటి స్త్రీని ఈ రోజుకు ముందు మేము కూడా చూడలేదు. రామా, దేవి చిత్రాంగద తనే మనకిస్తోంది, మన నుంచి ఏమీ తీసుకోవడం లేదు కదా. అందుకే మనకు ఏ ధనం ఇస్తుందో దాన్ని నిరాకరించడానికి లేదా తన వాస్తవం గురించి విచారణ చేయాల్సిన అవసరమేమీ మాకు కనిపించట్లేదు. అలాగే మేము కూడా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాము పండిత రామకృష్ణ, ఈ విషయం గురించి ఆలోచించడం ఇక ఆపేయండి.
మహారాజా, భోజనం సిద్ధంగా ఉంది.
పదండి పండిత రామకృష్ణ, ఆకలిస్తోంది, ఇద్దరం కలిసే భోజనం చేద్దాము.
మహారాజా, దేవి చిత్రాంగద స్థానంలో నాకు ఒక మాయావి ముసలి మహిళ కనిపిస్తుంది. నేను మీకు ఎలా చెప్పాలి? అలాగే అది నా భ్రమ కాదని నాకు పూర్తిగా నమ్మకం ఉంది.